మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సూపర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ ఇలా కొంతమంది మ్యాన్లు చిన్నపిల్లలకు బాగా తెలుసు. కానీ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న మ్యాన్ ఏంటంటే గోల్డ్ మ్యాన్. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో గోల్డ్ మ్యాన్ల హవా బీభత్సంగా నడుస్తుంది. సో ఇప్పుడు telagana hockey asscociation కూడా ఒక గోల్డ్ మ్యాన్ ప్రెసిడెంట్ గా ఉన్నాడు కొండా విజయ్ గారు. ఈ రోజు నల్గొండ జిల్లా కేంద్రానికి వచ్చి సమ్మర్ క్యాంప్ ను ప్రారంభించారు. ఒకసారి అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ గోల్డ్ వేసుకోవడం ఏంది, ఇది షోకా లేకుంటే అసలు ఏంది, ఇందులో ఉన్న మర్మం ఏంది? చాలా మంది గోల్డ్ మ్యాన్లు తయారవుతున్నారు. నమస్తే. ఏంటన్నా ఇది గోల్డ్, ఇదంతా షోకా, ఇది ఎందుకని?
జస్ట్ షోకా, ఇక మన తెలుగులో షోక్ అంటాం, ప్యాషన్. జస్ట్ ఇక గోల్డ్ వేసుకోవాలి, సరే దానికి తగ్గట్టు భగవంతుడు ఇచ్చిండు పర్సనాలిటీ, ఆ ఫిట్నెస్ మెయింటైన్ చేసి సరే. ఈ షోక్ అనేది ఒక ఇన్స్పిరేషన్ ఉండాలి నలుగురికి. నాకు ఈ పబ్లిక్లో ఏదో ఒకటి నాకు ఐకానిక్ అంటే ఒక గుర్తింపు, ప్రత్యేక గుర్తింపు అనేది కోరుకునేవాడిని. సరే స్పోర్ట్స్లో ఉన్నాను, దాంతోపాటు సరే గోల్డ్ అనేది చిన్న ఆలోచన వచ్చింది, భగవంతుని కోరుకుంటే అది పెద్దగా అయిపోయింది.
ఇట్లా అంటే చిన్నప్పటి నుంచే ఉంటున్నానా మీకు ఇట్లా?
చిన్నప్పటి నుంచి ఆలోచనలు ఎలా ఉంటాయి బ్రదర్? ఉన్నప్పుడు చిన్నప్పటి నుంచి ఏముంటారు, కలెక్టర్ కావాలి, ఇంకేదో కావాలి, ఇంకేదో కావాలి. రాను రాను రోజులలో సరే ఒక 25 ఇయర్స్ తర్వాత, ఇప్పుడు టిల్ నాది 45 కాబట్టి 30 ఇయర్స్ నుంచి అనుకోండి, అలా అప్పటి నుండి
అంటే అన్న ఒకటి చెప్పండి, హైదరాబాద్ లో ఈ గోల్డ్ మ్యాన్ల హవా బాగా నడుస్తుంది అంటే ఎందుకోసం? ఇది కేవలం ప్యాషన్ అయినా లేదంటే ఇంకా ఇందులో రియల్ ఎస్టేట్ వ్యాపారాలని లేదంటే సెటిల్మెంట్లని ఇట్లాంటి పనులు ఏమన్నా అయితే మీకు తొందరగా?
సెటిల్మెంట్లో అలాంటిది ఏముండదు, జస్ట్ ప్యాషనే. రియల్ ఎస్టేట్లో కొద్దిగా ఏంటంటే అవకాశాలు ఏంటంటే కొద్దిగా ఇలాంటివి ఏదైనా పర్చేజ్ చేయాలన్నా ఏదైనా అవకాశం అంటే రియల్ ఎస్టేట్ అనేది ఒక రూట్. రియల్ ఎస్టేట్ సక్సెస్ అయిన వాళ్ళు కొందరు ప్యాషన్ ఉన్న వాళ్ళు గోల్డ్ ఈజీగా పర్చేజ్ చేయడం, దాన్ని మెయింటైన్ చేసుకోవడము అనేది. ఇంకోటి ఏంటంటే బ్రదర్, ఇది గోల్డ్ మ్యాన్ అనేది ఉంటుంది కానీ దీని వెనకాల మాధవి ఎట్లా ఉంటుందంటే, బయటికి వెళ్తాం, ఇప్పుడు నల్గొండకు వచ్చాను, ఇప్పుడు 7 అవుతుంది, మళ్ళీ నేను హైదరాబాద్ వెళ్ళే వరకు 10 అవుతుంది, దానికి తగ్గట్టు మేము ప్రికాషన్స్ తీసుకోవాలి అని ఉంటాయి. సరే ఇంకోటి ఏంటంటే లక్కీ ఏంటంటే మేము సిటీలో ఉన్న గోల్డ్ మ్యాన్స్ అందరికీ ఒక సరే పీపుల్ బి ప్రౌడ్గా ఫీల్ అవుతుంటారు. సరే దాన్ని బట్టి మేము వాళ్ళతో ఉండడం ఈ మేరకు ఇట్లే కంటిన్యూగా కొనసాగిస్తుంటాం.
స్పోర్ట్స్ వైపు ఎందుకు ఆలోచన వచ్చిందన్న మీకు?
యాక్చువల్గా నేను బేసిక్ స్విమ్మర్ని. నేను 2000 నుండి swimming, Gachibowli swimming association secretary. నేను 2000 నుండి నేను బిహెచ్ఏలో ప్రాక్టీస్ చేస్తూ నేను మాస్టర్ స్విమ్మర్. నేను శ్రీలంక కానీ నాకు ఈ hockey side B last 6 years back hockey Rangareddy president గారు, తర్వాత నామినేటెడ్ చైర్మన్ ఉన్నా. ఈ లాస్ట్ 6 మంత్స్ బ్యాక్ ఎలక్షన్స్ అయ్యాయి హాకీ ప్రెసిడెంట్. నేను నాకు ఇంకో సరళ తలవారు ఇద్దరి మధ్యలో ఒకటి. నేను అప్పుడు 21 ఓట్స్ నాకు, 9 ఓట్స్ అతనికి వచ్చాయి. తర్వాత హాకీ మన నేషనల్ గేమ్ కాబట్టి దీన్ని మనం డెవలప్ చేయాలనే ఆలోచనతో నాకు మిగతా స్పోర్ట్స్తో నేను ఉన్నాను. బట్ హాకీకి నేను ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆలోచనతో హాకీ ఇండియా వాళ్ళు నన్ను సపోర్ట్ చేశారు. దాంతో నేను హాకీ గురించి హాకీని డెవలప్ చేస్తాను అని చెప్పేసి హాకీ సైడ్ రావడం జరిగింది.
అంటే ఇట్లా హాకీ ఒకటేనా, ఇంకేమన్నా స్వచ్ఛంద కార్యక్రమాలు చేయడం అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా?
నేను 2016లో హోప్ ఫౌండేషన్ అని ఒకటి చందానగర్ లింగంపల్లి సైడ్ అంటే స్టార్టింగ్ నుండి నాకు ఏదో ఒక సేవ చేయాలని చెప్పేసి చిన్నప్పటి నుంచి ఆ ఆలోచన చేస్తున్నాను. 2016లో దానికి ఒక రికగ్నేషన్, ఒక పేరు ఇచ్చాను. కానీ బట్ ముందు నుంచే మనం ఏదో ఒక సాయం, డబ్బే కానీ మాటనే కానీ ఏదో కానీ. నేను 2000 నుంచి నేను జర్నలిస్ట్, నేను ఈనాడులో వర్క్ చేశాను. ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ సిటీ బ్యూరోలో ఉన్నాను ప్రజెంట్ టిల్.
ఓకే.
అంటే ఏంటంటే సరే మనము నలుగురికి సేవ చేయాలని ఆలోచనతో 2016 హోప్ ఫౌండేషన్ అంటే అట్లీస్ట్ నెలకు ఒక కార్యక్రమం చేయాలి, ఒక 5-10 థౌసండ్తో అని చెప్పేసి. అంటే ఇంకోటి ఏంటంటే మా ఫౌండేషన్ నుంచి ప్రతి శనివారం ఒక 800 మందికి భోజనాలు, యాక్చువల్గా 1000 టార్గెట్, డైలీ డైలీ ఒక ఇప్పటికి ఇది 77th week మొన్న సాటర్డే తోటి కంటిన్యూ సేవలు కొనసాగిస్తున్నాము. భగవంతుని దయలో ఎవరి దగ్గర ఎలాంటి డొనేషన్స్ అనేది తీసుకోము. ఓన్గా నా వరకు వచ్చిందో నా రియల్ ఎస్టేట్లో నాకు వచ్చే పర్మనెంట్ ఇన్కమ్లో వచ్చేసి సర్వీస్ చేస్తూ ఉన్నాను.
ఏమనుకోవద్దు, ఇదంతా గోల్డేనా పూర్తిగా?
కంప్లీట్ గోల్డ్.
ఎంత వెయిట్ ఉంటుంది?
వెయిట్ అనేది ఇక సరే అది ఉంది, బట్ ఇప్పుడు ఎంత ఉన్నది అనేది ఇంకా నేను చెప్పలేకపోతాను. ఉంది, బాగానే ఉంది, పబ్లిక్ అట్రాక్ట్ అయింది.
బాగానే ఉంది. అంటే దీన్ని మెయింటైన్ చేయడం అట్లా ఏం ఇబ్బంది ఉండదన్న? మీకు ఒకటి సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటుంది, మీరు తొందరగా ఇంటికి వెళ్ళాలి. ఇది వెయిట్ ఎంత ఉంటుంది? వెయిట్ ని కూడా మీరు మోయాలి మొత్తం రోజంతా. ఎట్లా చికాకు అనిపించదు ఎప్పుడన్నా?
ఏంటంటే నేను ఈ అకేషన్స్ ఈవెంట్స్ని బట్టే ఉంటాను. రెగ్యులర్ టైంలో నాది అసలు స్పోర్ట్స్ డ్రెస్లో ఉంటుంది, ట్రాక్స్ టీ షర్ట్స్ తోటే ఉంటాను మామూలుగా. ఎక్కడైనా ఫంక్షన్స్ కానీ ఇలాంటి స్పోర్ట్స్ ఈవెంట్స్ కానీ ఇలాంటి డిస్ట్రిక్ట్స్లో అలా వచ్చినప్పుడు ఈ పొజిషన్లో ఉంటాను. అదర్ టైం ఇబ్బంది అయితే ఇబ్బంది ఏం పడదు పాపం.
పెద్దగా ఇబ్బంది ఏం పడరు దీనివల్ల. ఓకేనా? రాబో రోజులలో ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు?
రాబోయే రోజుల్లో నేను హాకీ ప్రెసిడెంట్ అయితే ఒక 3 months అవుతుంది నాకు. ఈ 4 yearsలో ఉంటాను. ఖచ్చితంగా ఇండియాలో మన తెలంగాణ హాకీకి ఒక ప్రత్యేక గుర్తింపుతో పాటు తెలంగాణ హాకీ క్రీడాకారులకి మాకేమి తక్కువ లేదు అనే పొజిషన్లోకి నా సపోర్ట్ వాళ్ళకు ఉంటుంది. అంటే వాళ్ళకి కావాల్సిన హాకీ స్టిక్స్ కానీ, బాల్స్ కానీ, ఇంకా డ్రెస్సెస్ కానీ, షూ కానీ, ఫెసిలిటీస్ విషయంలో మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి నేను ఒక భరోసా ఇస్తాను. ఎందుకంటే పిల్లలకి ఏంటి అంటే మాకు ఏం లేదు అనే దాంతో బ్యాక్ స్టెప్ వేస్తుంటారు. అలాంటి వాళ్ళకి మాత్రం నేను ఉన్నా అనేది ప్రూవ్ చేసి మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఒక నేషనల్ లెవెల్లో మాత్రం మేము we are players అని చెప్పేసి తెలంగాణ ఫ్రమ్ అని చెప్పేసి చెప్పుకునే స్థాయికి మాత్రం తీసుకెళ్తాను తెలియజేస్తాను.
చివరికి ఒక విషయం చెప్పండి, ఇప్పుడు స్టేట్ వైడ్ గా ఎన్ని క్యాంప్స్ ప్రారంభించారు, ఎంతమందికి మీరు ఏమేమి డొనేట్ చేస్తారు, ముఖ్యంగా ఈ హాకీ క్రీడకు సంబంధించి?
ఇప్పుడు యాక్చువల్గా మనకి ప్రతి స్టేట్కి ఒక 6 ఉంటాయి, junior, sub junior, women and men, అంటే 3 3 6. మనకి ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు సమ్మర్ క్యాంప్ మాత్రం మన ఫస్ట్ మన నల్గొండలో స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఇప్పుడు వనపర్తి, మహబూబ్ నగర్, రంగారెడ్డి అండ్ కరీంనగర్, ఆదిలాబాద్ ఫస్ట్. కానీ వనపర్తిలో ఎంత మంచి గ్రౌండ్ అంటే నేను హాకీకి అంటే స్పెసిఫిక్గా టౌన్లోకి వచ్చాను, అటు నుంచి అటు వెళ్ళాను. హాకీ గ్రౌండ్ మాత్రం ఫస్ట్ టైం రావడం, ఇంత మంచి హాకీ గ్రౌండ్ ఇక్కడ ఉండడం అనేది లోకల్ పీపుల్ అయితే చాలా అంటే చాలా లక్. నేను మా దగ్గర పీజీఆర్ స్టేడియం అని ఉంటుంది, అది బాగుంటుంది, అంటే సిటీ సెంటర్లో. ఇది చూస్తున్నాను ఇందులో ఎంత పార్ట్ ఉంటుంది, అక్కడే క్రౌడ్ ఫుల్ ఉంటుంది. బట్ ఈ గ్రౌండ్ చూస్తే మాత్రం చాలా ఇన్స్పిరేషన్, అంటే చాలా అంటే చాలా పిల్లలు మాత్రం ఇక్కడ ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత రిజల్ట్ మాత్రం పక్కా వస్తుంది తెలియజేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొక 10 daysలో మిగతా క్యాంప్స్ అన్ని స్టార్ట్ చేస్తాం.
క్రీడాకారులకు ఏం చెప్తారన్నా?
క్రీడాకారులు ఏంటండి, క్రీడాకారులు అనేది క్రీడలు అనేది ప్రతి స్టూడెంట్, ప్రతి యంగ్ క్రీడల వైపు ఖచ్చితంగా కనెక్టివిటీ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. దానివల్ల ఏంటంటే ఫిట్నెస్ ఒకటి, కాన్ఫిడెంట్ ఒకటి, అసలు ప్రతి దాంట్లో మనం ఏ వింగ్లో వెళ్ళినా ఆ బూస్ట్ అనేది అసలు స్పోర్ట్స్ మ్యాన్కి ఉన్న బూస్ట్ వేరే వాళ్ళకి రాదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎనీ స్పోర్ట్స్లో మాత్రం ఖచ్చితంగా మినిమం 2 అవర్స్ స్పెండ్ చేయాలని చెప్పేసి. అలాంటి వాళ్ళకి మామూలు నార్మల్ ఉన్న వాళ్ళకి మీరే చూడండి ఎంత తేడా ఉంటుంది చూడండి. Discipline first thing, discipline, study and fitness. అంటే ఓ నలుగురు మధ్యలో వెళ్తుంటే వీళ్ళ స్పోర్ట్స్ పర్సన్స్ వాకింగ్ స్టైల్ వేరే ఉంటుంది, మిగతా వాళ్ళది వేరే ఉంటుంది. మిగతా తనే చూజ్ చేసుకోగలుగుతాడు, ఏంటి నా లైఫ్ ఏంటి, నేను ఏంటి అనే డిసిషన్ తీసుకోగలుగుతాడు. డిసిప్లిన్, ప్రతి ఒక్కరికి డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్. డిసిప్లిన్ పిల్లలు ఇంట్లో కూర్చోటి డిసిప్లిన్ నేర్చే కన్నా గ్రౌండ్కి పంపిస్తే మాత్రం ఆటోమేటిక్ డిసిప్లిన్ అనేది మేక్ అవుతుంది. నేను ప్రతి పిల్లల వాళ్ళ తల్లిదండ్రులకు తెలియజేయడం ఖచ్చితంగా మీరు స్పోర్ట్స్ సైడ్ పిల్లలు మాత్రం పంపించండి. కొద్దిగా హార్డ్ వర్క్ అయినా సరే మార్నింగ్ లేసేసి మినిమం 5 o'clock లేపించేస్తే పిల్లల్ని చాలు, వాళ్ళు లైఫ్లో ఆటోమేటిక్ వాళ్ళే సెటిల్ అవుతారని చెప్పేసి మీ సుమన్ టీవీ ద్వారా ప్రత్యేకంగా తెలియజేసుకుంటాం.
ఇది నిజానికి ఒక గోల్డ్ మ్యాన్ గా ఉండి అనేక మంది క్రీడాకారులను ప్రోత్సహించడమే కాదు, క్రీడలను కూడా ప్రోత్సహిస్తూ మరోవైపు హోప్ సేవా కార్యక్రమాలు, హోప్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తున్నామని చెప్తున్నాడు. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ నల్గొండ.